ఆ అరుణాచలేశ్వరుని ఆజ్ఞ లేనిదే మనం అరుణాచలంలో అడుగు పెట్టము అని చెప్పిన చాగంటి గారే ఈ సుందిల్ల లక్ష్మీ narasimha Swamy temple గురించి కూడాను తన ప్రవచనాల్లో చెప్పారండి. ఇక్కడ కూడాను లక్ష్మీ నరసింహస్వామి ఆజ్ఞ ఉంటేనే మనకు ఆయన దర్శనం కలుగుతుందటండి. ఇదైతే నేను కూడాను ప్రవచనంలో విన్నాను. ఈ టెంపుల్ వచ్చేసి మనకి మంచిర్యాల దగ్గర గోదావరి కని దగ్గరలో ఉన్న సుందిల్ల గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అండి. తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అండి. చాలా పురాతనమైన గుడి అండి, కానీ చాలా మహిమ కలిగిన దేవాలయం. ఇక్కడికి వెళ్ళి మనస్ఫూర్తిగా మనం అనుకునేది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందట. అంత మహిమాన్వితమైన దేవాలయం. ఈ దేవాలయ స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుని కాపాడడానికి వచ్చిన నరసింహస్వామి హిరణ్యకశ్యపుని సంహరించిన తర్వాత ఉత్తరాభిముఖంగా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ప్రహ్లాదుడు వెనుక నుంచి పిలుస్తాడట. అప్పుడు బాలుడికి ఏమైందో అని స్వామి వెనుకకు తిరిగి అలాగే శిలైపోయాడని స్థల పురాణం. ఇక్కడ స్వామివారు మనకి దక్షిణముఖంగా దర్శనమిస్తాడు. శిలైపోయిన స్వామి చుట్టూ పుట్టలు చెట్లు మొలిచాయట. అవన్నీ తొలగించినప్పుడు స్వామివారు యోగ ముద్రలో ఛాతీ ఒకవైపు నలుపు రంగులో ఒకవైపు ఎరుపు రంగులో ఉండి ఇసుకరాతి విగ్రహంగా దర్శనమిచ్చారట. తర్వాత భక్తులు లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా పూజలు చేస్తున్నారు. ఇక్కడ భక్తులు వెంట్రుకలు ఇవ్వడము, అంటే తలనీలాలు ఇవ్వడము, అలాగే నిద్ర చేయడము, ఇలా పక్కకి రూమ్స్ కూడా కట్టారండి. చాలా మహిమ కలది, కానీ చాలా పురాతనమైన గుడి. కానీ ఇలాంటి విశిష్టత మహిమ కలిగిన ఒక స్థల పురాణం కలిగిన దేవాలయాలను ఇలా ఉంచకుండా కొంచెం అభివృద్ధి చేస్తే, డెవలప్ చేస్తే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో భక్తులు వస్తూ పోతూ ఉంటేనే కదా అండి. ఎక్కడో లోపల ఏ మారుమూల గ్రామంలో ఉన్నా కానీ దేవాలయాలు ప్రపంచానికి తెలుస్తాయి.